హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో sorakaya fry చూపిస్తున్నానండి. సొరకాయ ఫ్రైని ఎప్పటిలాగా కాకుండా ఇలా కొంచెం పెప్పర్ పౌడర్ వేసి చేశారంటే చాలా బాగుంటుంది. రోటీకే కాదండి, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో ఇలా పెప్పర్ పొడితో ఫ్రై చేశారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి ఈ సొరకాయకైతే చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అది వేడయ్యాక దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక అలాగే దీంట్లోకి ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర మాత్రమే వేసుకుంటున్నాను. అవి వేగినాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అవ్వాలన్నమాట. ఇలా కొద్దిగా ఉడికాక దాంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకున్నాక కూడా ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మళ్ళీ ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లిని సన్నగా కట్ చేసి ముక్కలుగా వేసుకున్నా కూడా బాగుంటుందండి ఈ ఫ్రైకి. నేనైతే ఇక్కడ పేస్ట్ మాత్రమే వేసాను. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకొని అడుగంటకుండా చూసుకోవాలండి. అడుగంటకుండా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది ఏ కర్రీ అయినా. నెక్స్ట్ దీంట్లోకి ఒక చిన్న సైజు సొరకాయను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మరీ పెద్ద సైజులో ఉండొద్దు, కొంచెం చిన్న సైజులోనే కట్ చేసుకోవాలి. అలాగే పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల ఈ సొరకాయ అనేది తొందరగా ఉడుకుతుంది. అలానే దాంట్లోంచి వాటర్ అంతా వచ్చేసి దగ్గరికి ఉడుకుతుంది అనమాట. సో అందుకని ఇలా సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్నారంటే ఈ సొరకాయ కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకొని ఇప్పుడు దీంట్లోకి నేను రెడ్ కారం వేయట్లేదండి, పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. బ్లాక్ పెప్పర్ పౌడరు, మిరియాల పొడి అంటారు కదా, అది వేస్తున్నాను. ఒక టీ స్పూన్ మాత్రమే వేసుకున్నాను. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కర్రీ కొంచెం కాబట్టి ఒక టీ స్పూన్ మాత్రమే వేసాను. అది వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాక చూడండి, ఇది కాస్త ఇంకా దగ్గర పడింది. దాదాపుగా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. సొరకాయ సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఒక టీ స్పూన్ కసూరి మేతిని ఇలా చేతిలో వేసుకొని నలిపి వేసేసుకోవడమే. కసూరి మేతి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఫ్రైకి. కాబట్టి ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఆ ప్లేస్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఈ కసూరి మేతి వేసినాక ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ కర్రీని మొత్తం అంతా కలిపేసి ఇప్పుడు మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు చూడండి, ఇది మరీ ఫ్రై లాగా కాకుండా సొరకాయ కాబట్టి కొద్దిగా గ్రేవీ లాగా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ రోటీలోకే కాకుండా రైస్లోకి కూడా టేస్ట్గా ఉండే ఈ పెప్పర్ సొరకాయ ఫ్రైని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చింది ఆ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుతాం.